ఒక అమెరికన్ అటు అమెరికన్, ఆయన పేరు రాధాకుండ దాస్. ఆయన అడిగారు, you know why Krishna is black అన్నాడు. అంటే పెద్ద ఆయన, నేను ఇలాగా స్టేరింగ్ ఎట్ ఇలా చూస్తున్నా అని చాలా ఫాస్ట్గా ఒక పదో ఇరవై కారణాలు చెప్పాడు. అవన్నీ లోపలికి వెళ్ళలేదు, ఒకటి రెండు మూడు వెళ్ళినాయి. You know why Krishna is black అన్నాడు. అంటే ఇలా చూస్తే ఆయన చెప్పాడు, Krishna is black because he lives in the eyes of gopis.
కాటుకంటుకు పోయి నలుపు అయిపోయాడు.
చూడండి, ఇంకా చాలా చెప్పాడు, అవి అన్నీ లోపలికి పోలేదు. You know Krishna is black why? Because he take bath in every day in Yamuna.
Everyday
In Yamuna he taking bath every day in Yamuna.
అంటే నలబడిపోయాడు.
అందుకని నలభై ఇంకా it takes all devotee sins is black. ఈ అబ్బాయి ఎన్ని చెప్పాడు, పదో పదిహేను కారణాలు చెప్పాడు ఆయన. కృష్ణుడు ఎందుకు నలుపు అంటే ఇలా కారణాలు చెప్పాడు.
ఓరి బాబోయ్, తిరిగిపోయింది. ఇది వీడు ఇలా చెబుతాడు వీడు.
నాకు అసలు చిన్నోళ్ళం పాతికేళ్ళ క్రితం అది ఎక్కడం ఆ రీజన్ బాగుంది.
స్వామి చెప్పులా స్వామి స్వామి చెప్పులా.
He lives in the eyes of gopis అంటే అంటే ఆయన ఆయన ఈ రాధాకుండ అమెరికన్ ఆయన కృష్ణుడు టైమింగ్ అంతా చెప్పేవాడు మాకు రాసి.
అది
అంటే ఆయన మధ్యాహ్నం మూడు టు మూడు పది ఏం చేస్తాడు, మూడు పది నుంచి మూడు ఇరవై వరకు ఏం చేస్తాడు, సాయంత్రం ఐదు నుంచి ఐదు పది అంటే మొత్తం షెడ్యూల్ అంతా చెప్పేవాడు. అంటే అంత
డీప్గా ఫీల్ అయ్యే
ఇప్పుడు ధ్యానం అంటే ఏమిటండి, అటువైపు అటాచ్ అయిపోయి ఉండడమే కదా, అవునా?
అంతే.
అందుకని మనం ఆ వస్తువు ఇందాక చెప్పారు కదా సామవేదం వారు, ఇష్టదేవత అనుబంధం. అదే రెండు ఉపమానాలు ఇచ్చారు కదా,
ఆ మనస్తత్వాన్ని ఆ మనస్తత్వాన్ని బట్టి అటు తిరగడం
రెండు ఉపమానాలు చెప్పారు కదా. మేము శైవులం కానీ మేము కళ్ళు మూసుకుంటే మాకు శ్యామసుందరుడే కనపడతాడు అని ఒక ఉపమానం. మేము నిలువుబొట్టు పెడతాం, మేము వైష్ణవులం కానీ మాకు చంద్రశేఖరుడే మాకు ఎక్కువ ఇష్టం. ఇష్టదేవతారాధన అది అసలు చాలా గొప్ప విషయం. అందుకే మనకి ఇది పట్టాలి తప్ప తత్వం పట్టాలి కానీ అక్షరాల కోసం కొట్టుకోకూడదు కదా.
అది.
నిలువు అడ్డం గురించి కొట్టుకుంటాడు.
అప్పుడు అడ్డగాడదాడు.
పూర్వం
ఇంకా అచ్చ మన జరిగింది
పాక పాకలు ఉండేవి కదా పూర్వం.
అది అయిపోయిందిలేండి ఇప్పుడు.
పాకలు నిలబడుతున్నాయి అంటే
ఇప్పుడు
నాన్న,
నిలువు నిలువు ఆ కర్రల వల్ల నిలబడుతున్నాయి అన్నాడు వైష్ణవులు.
రోజులు తగ్గాయి, ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు కాలం గతం కదా, ఇప్పుడు అయిపోయింది.
వద్దులే నాన్న, మళ్ళీ అదేదో కడుపు తెంచుకుంటే కాలం మీద అమ్మ అమ్మ
అదేం లేదు, ఇప్పుడు ఆ కాలం అయిపోయిందిలేండి.
అలాగా అలా ఉంది ఇది.
నాన్న అది పోయే కాలం. అది ఇప్పుడు మనం పాకిస్తాన్ ఎందుకు పుట్టింది? కేవలం అక్షరాల కోసమే కదా.
అంతే.
నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పాను. ఇప్పుడు ప్రపంచంలో ఏడు వందల కోట్ల మంది ఉన్నారా జగన్నాథ్ గారు?
అంతే, ఏడు వందలు
ఏడు వందల కోట్ల మంది ఉన్నారు. ఏడు వందల కోట్ల మందిలో సింహభాగం దేవుణ్ణి నమ్మేవాళ్ళేగా. కాబట్టి ఈ లాజిక్ మీరు నేను చాలాసార్లు చెప్పాను, వినండి.
ఎక్కువ మంది దేవుణ్ణి నమ్ముతున్నారు కాబట్టి ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉండాలి. ఎందుకు ఉండాలంటే ఎక్కువ మంది దేవుణ్ణి నమ్ముతున్నారు కాబట్టి.
కానీ అలా ఉండట్లేదు.
కానీ అలా ఎందుకు లేదు? దేవుణ్ణి నమ్మాలి, కానీ నేను చెప్పినట్టు నేను చెప్పిన పేరుతోనే ఆయన పిలవాలి, నేను చెప్పినట్టు కొలవాలి.
ఆ దేవుడు పిలవాలి.
అలాంటి వాళ్ళతో ప్రాబ్లం. మేము ఒక మూడు శ్లోకాలు సంస్కృతం నేను స్టూడియోలో కూడా పాడాను. అది చాలా అద్భుతమైన మీనింగ్. ఎం వైదికామంత దృశ పురాణ ఇంద్రం యమం మాతరిశ్వానమాహు వేదాంతినో అనిర్వచనీయమేకం యం బ్రహ్మ శబ్దేన వినిర్దిశంతి శైవాయమీశం శివ ఇత్యవోచన్ యం వైష్ణవా విష్ణురితి స్తువంతి బుద్ధస్తదార్హన్నితి బౌద్ధ జైన సత్శ్రీ అకాలేతి చ సిక్కసంత శాస్త్రేతి కేచిత్ కచిచిత్ కుమార స్వామీతి మాతేతి పితేతి భక్త్యా యం ప్రార్థయంతే జగతే సితారం స ఏవ ఏక ప్రభురద్వితీయ. స్వామి, నిన్ను ఎవరెన్ని విధములుగా పిలిచను నువ్వు అద్వితీయుడైన ఒక్కడవే జగదీశ్వర. శైవుడు శివుడు అంటాడు. అన్నమయ్య కూడా చెప్పాడు కదా, కొలుతురు మేము వైష్ణవ.
ఆ, అన్నమయ్య అర్థమైతే అంటే ఊరికే అవన్నీ చదువుకున్నాను అది అది బ్రహ్మం ఒకటే అని చెప్పాడు కదా, ఆయన చివరికి వచ్చా.
సరే, అందుకే చెప్తున్నాను సార్, అందుకు చెప్పాడుగా, కొలుతురు మేము వైష్ణవులు కూరిమితో విష్ణుడని, కోరి కొలతురు కాపాలికులు ఆది భైరవుండనుచు. ఆ చెప్పాడుగా, ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు, అంతరాంతరములెంచి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. నేను రెండు వేల పదమూడులో కుంభమేళాకి వెళ్తే అక్కడ గంగా ఒడ్డున ఒక బావి కనపడింది. నాకేం గుర్తొచ్చింది అనుకుంటున్నారు? నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామరవు, ఆవల భాగీరథి దరి బావుల ఆ జలమే ఊరిన ఎటులు. అన్నమైది, నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామెరవు, ఆవల భాగీరథి దరిబావుల ఆ జలమే ఊరిన ఎటులు. భాగీరథి అంటే గంగదా, గంగ దగ్గర ఉన్న బావిలో ఏ నీళ్లు ఊరతాయి? గంగ నీళ్ళే. ఆ ఉదాహరణ. అందుకని మనం ఆ బంద్.